అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ఈరోజు సోమవారం కాబట్టి రైతుల వ్యాపారస్తులు తహతహలాడుతుంటారు. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు సోమవారం. సోమవారం సరుకులు చూసుకుంటే అరవై ఆరు వేల రెండు వందల ఎనభై బస్తాలు. నిన్న మొన్న ఒక నాలుగైదు వేలు ఉన్న డెబ్బైలో పదిహేను వేలు దాకా ఏసీ బస్తాలు ఉంటాయండి. కొత్త మిర్చి సరుకులు సంబంధించి యాభై ఐదు వేలు వచ్చుండే. కాకపోతే కొద్దిగా కర్నూలు ఆగినాయి, కర్నూలు కొద్ది గొప్ప వచ్చినాయి, సరుకులు ఎక్కువగా రాలా. సరే, ఈరోజు సరుకులు ఏసీలు కూడా నలభై యాభై వేలు టిక్కీలు పెడుతున్నారు శాంపిల్స్. టోటల్గా సరుకులు అయితే బాగానే ఉండి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంపార్టెంట్. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదు, లైక్ చేయటం, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసా సబ్స్క్రైబ్ చేసుకోండి. సీడ్ రకాలు స్టార్ట్ చేద్దామండి. ముందు కర్నూలు డీడీ సరుకులు తక్కువ వచ్చినాయి. ఇవాళ మార్కెట్ ఏమన్నా ఎట్లా ఉందనేది ముందు చూస్తే స్టడీ మార్కెట్లో కొంచెం స్పీడు, ఒక నాకు తెలిసినంత వరకు హైయెస్ట్ మార్కెట్ శుక్రవారం ఇరవై ఆరు వేల ఐదు వందలు జరిగితే ఇరవై ఏడు వేల వరకు చూశానండి. ప్రజెంట్ ప్రజెంట్ మాత్రం కర్నూలు డీడీ ఇరవై ఆరు వేల ఐదు వందల నుండి జనరల్గా ఇరవై ఏడు వేల వరకు అయితే చూసా ప్రజెంటు. త్రీ ఫోర్ వన్ అయితే పదహారు పదిహేడు వేలు కానించి ఇరవై ఐదు వేల ఐదు వందలు జరిగిందండి దేశవాళీ. ఇరవై ఐదు వేల ఐదు వందలు దేశవాళీ జరిగింది. సూపర్ క్వాలిటీ ఉంటే కనుక ఇరవై ఆరు జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అదే భద్రాచలం త్రీ ఫోర్ వన్ అయితే అటు పదిహేను పదహారు వేలు కానించి మొదలై ఇరవై నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదన్నా కొంచెం ముదురు కలర్ బాగుంటే లైట్ రంగు కాకుండా ఇరవై నాలుగు వేల ఐదు వందల దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ఇరవై నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలండి భద్రాచలం. తర్వాత మనకి అసలు విషయం తేజ. ఎందుకంటే అటు ఏసీల పరంగా కావచ్చు, వచ్చిన వాటిలలో తేజాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తేజాల ఆరుమూర్లు. తేజ మార్కెట్ చూస్తే పదమూడు పద్నాలుగు వేలు కానించి మొదలై పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీ అయితే పంతొమ్మిది వేలండి. తేజ పంతొమ్మిది వేలు మార్కెట్ జరిగింది. ఇంకా three thirty four super ten ఇవి కూడా ఇరవై రెండు వేలు దాకా జరుగుతుంది. కొత్త మిర్చి రకాలండి, నేను చెప్పేవన్నీ కూడా కొత్త మిర్చి రకాలు, రైస్ సోదరులు గుర్తు పెట్టుకోండి. ఇరవై రెండు వేలు దాకా త్రీ థర్టీ ఫోర్ కూడా జరుగుతుంది. క్వాలిటీ ఉంటే బద్దె టైప్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు జరగవచ్చు. ఎందుకంటే షార్టేజ్ ఇవి, అంటే తక్కువ మార్కెట్లో. పదహారు వేలు కానించి పదహారు వేలు కానించి మొదలై ఇరవై రెండు వేల ఐదు వందలు జరుగుతుంది. ఇంకా మనకి సీడు రకాలలో బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ చూసుకుంటే బంగారం అయితే పదహారు వేలు కానించి మొదలై ఇరవై రెండు వేలు దాకా జరిగితే, అదే బుల్లెట్ అయితే జంప్ అయింది మార్కెట్, ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతుందండి. పోయిన వారం చూస్తేనేమో బంగారం స్పీడ్ ఉంది, బుల్లెట్ తక్కువ ఉంది. ఈ వారం స్టార్టింగ్ రోజే బుల్లెట్ స్పీడ్ అయింది, ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతుందండి బుల్లెట్. బంగారం డీలక్స్ ఇరవై రెండు వేలు అయితే బుల్లెట్ డీలక్స్ ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతుంది మార్కెట్లో. బ్రహ్మాండంగా ఉంది మార్కెట్ సీడ్ రకాలకు సంబంధించి ఈ రెండు కూడా. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేర్ కూడా ఇరవై రెండు వేల దాకా జరుగుతుందండి. అంటే టూ సెవెంటీ త్రీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదు, కానీ కుబేరా మాత్రం పదహారు పదిహేడు వేల కాంచి మొదలై, అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ క్వాలిటీలు వచ్చేసి ఈ ఇరవై రెండు వేల దాకా జరుగుతుంది. వీటిలో ఇప్పుడు నేను చెప్పిన సీడ్ రకాలన్నీ సంబంధించి కొంచెం మెతక రకాలు, పండ్లున్న కాయలు, కొంచెం నీళ్లు స్ప్రే నీళ్లు కొట్టిన కాయలు, మెతకదనం వచ్చినాయి, ఇవన్నీ కూడా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క వెయ్యి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క వెయ్యి. అంటే దాంట్లో నాణ్యతను బట్టి పండ్లు ఉంటే ఒక రేటు, మెతక రకాలు అయితే నీళ్లు కొట్టిన అయితే ఒక రేటు. దయచేసి మాత్రం ఇది తీసుకురావద్దు, కొద్దిగా శుభ్రంగా తీసుకురండి. మార్కెట్ బాగుంది, రైతు సోదరులు గమనించాలి. ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నాను నేను, మార్కెట్ అనవసరంగా గుల్ల చేసుకోవద్దు మనం. తర్వాత మనకి బ్యాడ్గి చూసుకుంటే బ్యాడ్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా స్పీడ్గా ఉందండి మార్కెట్. ఇరవై మూడు ఇరవై మూడు వేలు నేను చూసిన మార్కెట్ ఉంది. ఇరవై నాలుగు వేలు కూడా క్వాలిటీ ఉంటే జరిగిద్దండి. సింజెంటా బ్యాడ్ కూడా సేమ్ ఇదే ఉంది. ఇంతకుముందు సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి దగ్గర దగ్గరగా వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఉండేది. రెండు ఈక్వల్గా ఒకే ట్రాక్ మీద వెళ్తున్నాయి. మార్కెట్ అయితే బ్యాడ్కి రకాలు కూడా బాగానే ఉంది. ఇంకా టూ జీరో ఫోర్త్ అయితే ముప్పై ఐదు వేలు పైన వేస్తున్నారు, ఆరు వేలు ముప్పై ఏడు వేలు క్వాలిటీని బట్టి, ఏదైనా క్వాలిటీని బట్టి. ఏసీ చూసుకుంటే ఏసీ కూడా పెడుతున్నారు, కానీ ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు జరుగుతున్నాయి. ఇంకా తర్వాత ఇప్పుడు నేను చెప్పే రకాలన్నీ కూడా రైస్ సోదరులు గమనించాలి. ఆర్మూర్ తీసుకుంటే పదిహేడు వేల ఐదు వందలు జరుగుతుందండి. ఏసీ అయితే పద్దెనిమిది వేలు జరిగింది. కొత్త ఏంటంటే కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా మెతక తగులుతాం, అట్టాటి తగులుతుంటే అక్కడక్కడ ఒక్కాయ దానికుంటే ఏసీ పద్దెనిమిది వేలు జరిగితే పదిహేడు వేల ఐదు వందల దాకా ఇది జరుగుతుంది. ఇంకా క్లాసిక్ కూడా సేమ్ పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు. షార్క్ కూడా పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది షార్క్ డీలక్స్ రకాలు. తర్వాత మనకి రోమి టూ సిక్స్ కూడా పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది. ఒక పక్క రోమి, షార్కు, ఆర్మూరు, క్లాసిక్కు ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక ఐదు వందల డిఫరెన్స్తో మార్కెట్ అయితే వీటికి కూడా బాగుంది. టోటల్గా అసలు మనం చెప్పొచ్చింది చెప్పుకోవాల్సింది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు సోమవారం సరుకులు ఎక్కువ వస్తే మార్కెట్ మూమెంట్ తగ్గిద్దేమో అని చెప్పేసి కొంతమంది రైతులు ఆగటం జరిగింది. టోటల్గా గమనించినట్లయితే సరుకులు యావరేజ్గా యాభై, యాభై ఐదు, అరవై లోపు అయితే వస్తే మార్కెట్ అయితే స్టడీ మార్కెటేనండి. ఈరోజు కొంచెం సీడ్ రకాలకి, డీడీ రకాల లాంటి దానికి, బుల్లెట్ దానికి కొద్దిగా మార్కెట్ జంప్ అయినా మిగతా రకాలన్నిటికి కూడా మార్కెట్ ఈరోజు స్టడీ మార్కెటే. ఇంకా నాందార్ సీడ్ రకాలు చూస్తే అవన్నీ కూడా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సీడ్ రకాలైతేనే. సీడు అంటే ఇరవై టచ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సీడుకు సంబంధించింది అయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై డీలక్స్లు. కింద రేట్ వచ్చేసి పదిహేను, పదహారు. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ పది ఎనభై ఒకటి సువర్ణ బ్యాడిగి. ఒక పక్క సువర్ణ బ్యాడిగి అంటాం, ఒక పక్క one zero eight one D D segment ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. లైట్ రంగు ఉంటే, అది కొంచెం ముదురు రంగు ఉంటే ఇరవై ఐదు వేలు జరిగింది. ఇంకోటి గుంటూరు వండర్. కొంతమంది రైతులు అన్నా గుంటూరు వండర్ కూడా చెప్పు అంటున్నారు, ఎందుకంటే తక్కువగా వస్తుంది, ఎప్పుడైనా ఒకసారి వస్తుంది. అది కూడా కొద్దిగా పర్లేదు వస్తుంది మార్కెట్కి. గుంటూరు వండర్ కూడా మార్కెట్లో ఇరవై రెండు క్వాలిటీ ఉంటాయి, ఎందుకంటే త్రీ ఫోర్ వన్ టైపులో ఉంటుందండి. ఇవి సీడ్ చూస్తే దగ్గరికి పోయి చూస్తే తప్పితే దూరం నుంచి మనం రెండు మూడు అడుగుల దూరం నుంచి చూస్తే త్రీ ఫోర్ వన్ టైప్లో ఉంటుంది. ఇది కూడా ఇరవై రెండు, ఇరవై మూడు క్వాలిటీని బట్టి అయితే మార్కెట్లో ఈ గుంటూరు వండర్ కూడా సేల్స్, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి సేల్స్ బాగుంటుంది. టోటల్గా ఎల్లో మిర్చి అయితే నలభై వేలు, నలభై ఒక్క వెయ్యి ఆ విధంగా జరుగుతుందండి. కొద్దిగా మార్కెట్ అయితే కొంచెం పెద్దగా అడవుడు లేదు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండి. తేజ తాలు చూసుకుంటే తాలు విషయానికి అటు పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు మంచి మంచి రంగులు, రంగు తాలు డ్రైగా ఉంటే పదమూడు వేలు. సీడ్ తాలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి, రంగుని బట్టి. సిక్స్టీ ఫార్టీ కొద్దిగా రంగు ఎరుపు తా ఎరుపులాగా తాలు ఎక్కువ, అట్లా త్రీ ఫోర్ వన్ తాలు కానీ, డీడీ తాలు కానీ, నెంబర్ ఫైవ్ తాలు కానీ, బ్యాడ్ ఇవన్నీ తాలు కూడా. ఇంకా ఈ బ్యాడ్కి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు క్వాలిటీని బట్టి. ఏదైనా గుంటూరు మార్కెట్ క్వాలిటీని బట్టి. టోటల్గా మార్కెట్ స్టడీ మార్కెటే. సీడ్ రకాల సేల్ బాగుంది. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.